సార్, రోగాల కంటే కూడా డాక్టర్లే మనుషులను పీక్కొని తింటున్నారు అని అంటున్నారు.
రైట్, రైట్, డిస్కస్ చేద్దామండి.
ఇది నిజమేనా?
సో మనకు సైంటిఫిక్గా వెళ్ళినప్పుడు మనకు పర్సనాలిటీస్ అంటారు చూసారా, మనిషిలో పర్సనాలిటీస్ అని ఒక పర్సనాలిటీ ఉంటుంది అనమాట.
అవును.
దాన్ని ఏమంటే డార్క్ ట్రయాడ్ అంటాం.
ఓకే.
డార్క్ ట్రయాడ్ అంటే కాంబినేషన్ ఆఫ్ 3 పర్సనాలిటీస్.
ఓకే.
ఒకదాన్ని నార్సిసిజం అంటాం, మ్యాక్యువాలిజం అంటాం, సైకోపతి అంటాం.
ఓకే.
నార్సిసిజం, మ్యాక్యువాలిజం, సైకోపతి ఈ మూడింటిని కలిపి మనము డార్క్ ట్రయాడ్ అంటాం అన్నమాట.
ఓకే.
ఈ డార్క్ ట్రయాడ్లో పర్సనాలిటీ ఉన్న వాళ్ళు, అది జెనెటిక్స్ నుంచి వస్తుంది, కొంచెం బయట నుంచి వస్తుంది, బట్ మోస్ట్లీ జెనెటిక్స్ నుంచి వస్తుంది అనమాట.
ఓకే.
ఈ నార్సిసిజం అంటే ఏంటంటే వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేయడం, వీళ్ళ సొంత పనుల కోసం వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేయడాన్ని Narcissism అంటారనమాట.
ఓకే. Okay. ఓకే.
మ్యాక్యువాలిజం అంటే ఈ పర్సనాలిటీ ఉన్న పేషెంట్స్ మనుషులు ఎలా ఉంటారంటే అందరికంటే నేనే గొప్ప అనుకుంటారనమాట.
Okay.
ఇంకోటి సైకోపతి అంటాం. సైకోపతి అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళకు సింపతి అనేది ఉండదు.
Okay.
So మనము ఏదన్నా ఒక కుక్కకు దెబ్బ తగిలింది అంటే మనం బాధపడతాం, వాళ్ళకి ఆ బాధ అనేది ఉండదు, జెనెటిక్స్లోనే అలా ఉంటుంది, వాళ్ళ తప్పు కాదు అది. సో వాళ్ళు పుట్టడమే ఆ విధంగా పుడతారనమాట.
ఓకే.
ఈ డార్క్ ట్రయాడ్ అనేది నార్మల్ మనుషుల్లో ఎంత పర్సెంటేజ్ అని ఉంటుందంటే 3% ఉంటుంది.
ఓకే.
మీరు 100 మంది మనుషుల్ని తీసుకుంటే దీంట్లో డార్క్ ట్రయాడ్లో 3% మంది ఉంటారనమాట.
ఓకే.
మీరు మెడికల్ ఫీల్డే కాదు, మీరు ప్రపంచంలో ఏ ఫీల్డ్ అన్నా తీసుకోండి, 97 మంది మంచోళ్ళు ఉంటే 3% మంది చెడ్డవాళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
జరిగేది ఏంటంటే ఈ 3% మంది చేసే పనుల వల్ల వాళ్ళు ఎంత ఘోరమైన పనులు చేస్తారంటే ఆ పనులు చేసేదానివల్ల ఈ 98 మంది ఆ కేటగిరీలోనే అనుకుంటారన్నమాట.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనకు చాలా మీటూ మూమెంట్ అని, ఆ మూమెంట్ అని, ఈ మూమెంట్ అని వచ్చి మీరు ఏదన్నా తీసుకోండి, దాంట్లో 100లో ముగ్గురు చేసిన తప్పుకి 97% సఫర్ అవుతారు.
అవును. అవును.
మెడికల్ ఫీల్డ్లో కూడా అంతే, డాక్టర్లలో కూడా 3% వీళ్ళే ఉన్నారు. వీళ్ళలో సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే సో వీళ్ళకి సింపతి లేదు, అందరికంటే మేమే గ్రేట్ అనుకుంటారు.
ఓకే.
సో అదేవిధంగా వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేస్తారు.
ఓకే.
ఒక మంచి డాక్టర్ ఒక క్లినిక్ పెట్టాడు అనుకోండి, నేనే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా సీనియరు నాకు ఇంటర్మీడియట్లో పరిచయము, ఆయన ఒక హాస్పిటల్ పెట్టాడు. ఎంత మంచోడు అంటే ఇంకా అంత మంచోడు అన్న. ఒకసారి సర్జరీ చేస్తుంటే ఏమైందంటే ఒక పేషెంట్ కాటరీ అంటాం అనమాట, మనము దాన్ని వేడి చేసి కట్ చేస్తాం, దానికి ఒక చిన్న వైర్ ఉంటుంది. ఆ వైర్ ఆ బొటన్ వేలుకు తగిలి సర్జరీ చేసే చూసుకోకుండా సర్జరీ అయిపోయటంలో బొటన్ వేలు కట్ అయిపోయింది. అది నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా డాక్టర్ అనేవాళ్ళు కూడా ఏదో ఒక రోజు తప్పు చేస్తారు.
ఓకే.
దానికి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి డబ్బులు కావాల్సినప్పుడు అంతా బాబుని పిలుచుకొని వచ్చి ఆయన ముందు పెట్టి, నువ్వు మాకు డబ్బులు ఇవ్వకపోతే మేము పోలీస్ కేసు పెడతాం.
ఓకే.
ఒక మంచి ఈ అదే కన్నా ఈ డార్క్ ట్రయాడ్ వాళ్ళతో ఏదో చేస్తే వాళ్ళు ఏదో చేసి ఆ కేసు లేకుండా చేసింది. తను మంచోడు కాబట్టి హాస్పిటల్ మూసుకొని వెళ్ళిపోయినాడు. ఓకే, సో డాక్టర్లలో మనకు బెల్ కర్వ్ తీసుకుంటే ఎక్స్ట్రీమ్స్లో ఉంటారు, అతి మంచి వాళ్ళు ఉంటారు, అతి డార్క్ ట్రయాడ్ వాళ్ళు ఉంటారు, మధ్యలో ఉంటారు.
ఓకే. ఓకే. చెడ్డ వాళ్ళు ఉంటారు.
బట్ ఏ ఫీల్డ్లో ఉన్నా ఉంటారు. ఆ 3 మంది వల్ల ఈ 97 మందికి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఈ 3 మంది బాగా సక్సెస్ అవుతారు. ఈ మంచి డాక్టర్లు అందరూ ప్రొటెక్షన్ కోసం వాళ్ళ దగ్గర పోయి పనిచేస్తారు.
ఓకే.
డాక్టర్లు మంచోళ్ళు ఉండొచ్చు, కానీ స్ట్రాంగ్గా లేరనుకోండి, రైట్, వాళ్ళ దగ్గర వెళ్ళి పనిచేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ సెటప్ అన్నా తీసుకోండి, ప్రపంచంలో ఏ సెటప్ అన్నా తీసుకోండి, ఏ ఫీల్డ్లో ఉన్నా 100 మందిలో ముగ్గురే సక్సెస్ అవుతారు, మిగిలిన 98 మంది వాళ్ళ దగ్గర పోయి పనిచేస్తారు.
ఓకే. అవును.
మీరు ఏ ఫీల్డ్ అన్నా తీసుకోండి, డాక్టర్లో కూడా అదే నిజం.
అవును. ఎస్.
Fidicus Homeopathy.